నా నమస్కారాలు. ఉండే విద్యా కమిటీ కమిటీ మొత్తానికి కూడా అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వాళ్ళ ఆలోచనతోనే తల్లిదండ్రులు ఉండే స్టాఫ్, ఉపాధ్యాయులు, పిల్లలతో మీటింగ్ పెట్టి వాళ్ళు ఏ విధంగా వాళ్ళ స్టేటస్ ఏ విధంగా ఉందని చెప్పేదానికి ఒక కార్యక్రమం చెప్పాడు. ఇంకొక మూడు సార్లు, రెండు సార్లు, మొత్తం మూడు సార్లు మూడు సార్లు మీటింగ్ పెట్టాలని చెప్పేసి, ఇటువంటి మీటింగుల వల్ల తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు కూడా ఒక అనుబంధం, వాళ్ళ పిల్లల స్టేటస్ ఏంది, చదువుతున్నారా లేదనేది కూడా తెలుసుకునే దానికి కూడా ఒక ఆస్కారం. ఇప్పుడే సుహాసిని తల్లిదండ్రులు మాట్లాడిన తల్లిగా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది అందరూ కూడా. ఆమె కూడా టీచర్ లాగా మాట్లాడింది, ఆమె కూడా చదువుకున్నది కాబట్టి అదే నేను టీచర్ అనుకున్నా. ఆమె కూడా ఎక్కువగా గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మంచి బాగా చదువుతూ ఉన్నారు. అందరూ కూడా ప్రైవేట్ మోజులో ఎక్కువ ప్రైవేట్ స్కూల్ సైడ్ ఆకర్షిత అవుతూ ఉన్నారు. వాళ్ళకంటే కూడా ఇక్కడ బీఈడి ఎంఈడి చేసిన మంచి స్టాఫ్ ఉన్నారు. ఇక్కడ నేను రాగానే అడిగా, ఇక్కడ సబ్జెక్ట్ టీచర్లు ఉన్నారంటే అందరూ ఉన్నారని చెప్పాడు హెచ్ఎం గారు. సబ్జెక్ట్ టీచర్ అంటే మ్యాథ్స్, సైన్స్ వీళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు లేకపోతే కష్టం, ఇంకో టీచర్ చెప్పలేరు, ఆ సబ్జెక్ట్ చెప్పలేరు. మొన్న మా చిన్న చదువు స్కూల్కి పోయినాను, ఆడ హెడ్ మాస్టర్ని అడిగా, సబ్జెక్ట్ టీచర్లు ఉన్నారంటే ఒక మ్యాథ్స్ టీచరు లేడీ, ఆమె ఆమెకి ఏదో క్యాన్సర్ ఉంది, ఆమె ప్లేస్లో ఆమె ఎవరిని ఒకరిని ఆమె జీతం ఇచ్చి చెప్పిస్తుందని చెప్పి చెప్పారు. అక్కడ ఆమె జూలై ఆఖరికి ఆమె రిటైర్ అవుతుంది. ఆమె రిటైర్ అయిన తర్వాత అక్కడ ఎవరు మ్యాథ్స్ టీచరు? ఇమీడియట్గా డిఓ గారికి ఫోన్ చేశాను. డిఓ గారిని అడిగితే, సార్ ఆ డిప్యుటేషన్లు అవన్నీ ఇప్పుడు రూల్స్ ఒప్పుకోవు, రూల్స్ ఒప్పుకోకపోతే ఇక్కడ మ్యాథ్స్ ఎవరు చెప్తారు స్కూల్లో, చిన్న చిన్న స్కూల్లో ఎవరు మ్యాథ్స్ చెప్తారు, ఒప్పుకోవు సార్, మీ కాడ క్లస్టర్ టీచర్లు ఉంటారా, అది ఎంఈఓ కంట్రోల్లో ఉంటారని చెప్పి చెప్పాడు ఆయన. అది ఎవరు ఆయన బాధ్యత కాదు, సింపుల్గా నేను అడిగాను కాబట్టి ఆయన డిఓ గారు ఆ మాట చెప్పాడు. ఎంఈఓ అని అడిగితే, సార్ మా కాడ లేరు సార్, తెలుగు టీచర్లు ఉన్నారు కానీ మ్యాథ్స్ చెప్పేవాళ్ళు లేరు అని చెప్పి చెప్పడం జరిగింది. జూలై తర్వాత మ్యాథ్స్ చెప్పకపోతే ఆ స్కూల్లో ఎవరు చేస్తారు? మన సైడ్ నుంచి కూడా, గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా అక్కడుండే హెచ్ఎంలు కానీ డిఈఓలు కానీ జాగ్రత్త తీసుకోవాలా. ఇక్కడ అందరి బాధ్యత అది. మన ప్రైవేట్ స్కూల్స్ కంటే గవర్నమెంట్ స్కూల్స్ ఎందుకు వెనకబడి ఉండేదానికి కూడా ఇది కూడా ఒక కారణం.
ఆ టీచర్ వాళ్ళ కాడ ఆ టీచర్ లేదు, ఇమ్మీడియట్గా సబ్స్టిట్యూట్ చేస్తారు. మన కాడ అది లేదు, రూల్స్ అంటారు, అయ్యి అంటారు, ఇవి అంటారు, దానివల్ల కొంత డిలే ఉంది. దీని మీద మన ప్రియతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు అవేర్నెస్గా ఏ స్కూల్లో ఏం కావాలా, వాళ్ళకి ఏం చేయాలనే దాంట్లో ఆయన కూడా ముందుంటాడు. నేను ఆయన దృష్టికి తీసుకుపోయి జూలై తర్వాత కంపల్సరీ నేను అక్కడ ఒక టీచర్ ఉండేటట్లు ఏర్పాటు చేయగలను. దానికైనా రాగానే ఇక్కడ హెడ్ మాస్టర్ రాగానే అడిగా సబ్జెక్ట్ సబ్జెక్ట్ టీచర్లు ఉండారా లేదని, ఉండారని చెప్పడం కూడా జరిగింది. ఈ గతంలో కూడా ఇప్పుడు మా చిన్న చెరుకుని ఎగ్జాంపుల్ చెప్తా. గిరిజన వాడ ఒక ముప్పై నలభై ఇళ్ళు లోపల ఉంటాయి. అక్కడికి ఐదారు వస్తాయి కాన్వెంట్ స్కూల్స్. ఐదారు కూడా అవసరంలో ఒక బస్సుకి ఎక్క ఎక్కరు, ఐదారు బస్సులు వస్తాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్కూల్కి పోతూ ఉంటారు. అట్ట కాకుండా పేరెంట్స్ కూడా బాగా చెప్తుంటారు మన మన గవర్నమెంట్ స్కూల్స్లో అందరూ కూడా ఇక్కడ చేరేటట్లు కూడా ఇక్కడ ఉండే తెలుగుదేశం నాయకులు కానీ అందరూ కూడా ఇక్కడ ఈ స్కూల్స్లో చేర్పించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను. నేను రెండు వేల ఒకటిలో మండలాధ్యక్షుడినయ్యా. నేను ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ని. అవ్వంగానే నాకు వచ్చిన ప్రమాణ స్వీకారం రోజు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఫస్ట్ మా స్కూల్కి టీచర్లు రావటం లేదు, మెజార్టీ రావటం లేదు. ఇంకోటి మా తీర ప్రాంతంలో వాటర్ ప్రాబ్లం ఉంది సార్ అని చెప్పి చెప్పారు. అవి రెండు నేను సాల్వ్ చేశాను. టీచర్లకు కూడా చెప్పాను.